Bandaru Sravanasri Kumari.
అధ్యక్ష, గత ప్రభుత్వంలో విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడి వారి జీవితాలను నాశనం చేసింది అధ్యక్ష. నాడు నేడు కార్యక్రమం అని చెప్పి స్కూల్స్ కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి ఏ పనులు కూడా పూర్తి చేయకుండా మధ్యలో వదిలేశారు అధ్యక్ష. వాళ్ళ పార్టీ రంగులు స్కూళ్ళకి పెయింట్లుగా వేసుకొని ఫండ్స్ అన్ని కూడా నిర్వీర్యం చేయడము జరిగింది అధ్యక్ష. ఎంత దారుణం అంటే రాష్ట్రంలో కాంపౌండ్ వాల్స్ లేని స్కూల్స్ ఎన్నున్నాయో తెలియకుండా చేశారు అధ్యక్ష. అందులో మా సింగనమల నియోజకవర్గంలో దాదాపు నూట నలభై ఐదు స్కూల్స్ కి కాంపౌండ్ వాల్స్ లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. కొన్ని స్కూల్స్ కి అయితే గోడలు ఉన్నా లేనట్టే అధ్యక్ష. ఎందుకంటే అవి ఏ టైంలో కూలిపోతాయో కూడా తెలియలేని పరిస్థితుల్లో ఈ రోజు స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష. ముఖ్యంగా కేజీబీవీ లాంటి గర్ల్స్ హాస్టల్స్ లో కనీసం ఐదు అడుగుల గోడ కూడా లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. వాటి వల్ల ఆకతాయిల ఇల్లీగల్ యాక్టివిటీస్ కి అడ్డాగా మారుతుంది అధ్యక్ష. స్కూల్ ప్రమైసెస్ లోనే మద్యం సేవించడాలు, జూదం ఆడాలు, ఇలా పిల్లలకి సేఫ్టీ లేకుండా పోయింది అధ్యక్ష. కాంపౌండ్ వాల్స్ లేని లేకపోవడం వల్ల చుట్టుపక్కల తిరుగుతున్నటువంటి పశువులు కానీ, పందులు కానీ, కుక్కలు కానీ స్కూల్లో ప్రవేశిస్తున్నాయి అధ్యక్ష. దీనివల్ల పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు అధ్యక్ష. అంతేకాకుండా రోడ్డు మీద పారుతున్నటువంటి వర్షపు నీళ్లు, డ్రైనేజ్ వాటర్ ఇవన్నీ కూడా స్కూల్లోకి రావడం వల్ల పిల్లల ఆరోగ్య పరిస్థితి కూడా దారుణంగా మారింది అధ్యక్ష. ఫైనల్లీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో కాంపౌండ్ వాల్స్తో పాటు quality education, drinking water, toilets, security purpose కోసం సీసీ కెమెరాస్, అలాగే సోలార్ ఫెన్సింగ్లు ఏర్పాటు చేయగలిగితే ఆ, మీ ద్వారా ఆ, మంత్రివర్యులకి కోరుతున్నాను అధ్యక్ష.